నూట అరవై ఆరు రూపాయలండి చీర.
పైసా వసూలు సేలండి బాబు.
నూట నెలలో మూడు రోజులు.
నెలలో ఓన్లీ త్రీ డేస్ ఏదన్నా ఒక special item one or two items ఉంటాయి. ఓన్లీ త్రీ డేస్ మాత్రం ఉంటుంది సేల్. అది బెనారస్ శారీ ఇది with colour chart, Banaras item ఇది. ఇవన్నీ కూడా ఈ పైసా వసూలు సేల్లో మన ఎస్విఎస్ఎస్లో ఫైవ్ హండ్రెడ్కి ఎన్ని ఇమ్మంటారు? ఒకటి, రెండు.
రెండు ఇవ్వండి.
మా కస్టమర్స్ కోసం మేము త్రీ శారీస్ ఇస్తున్నాము. ఇలాగే three pieces five hundred rupees ఇస్తే చాలు. అక్కడ అదిగో వాళ్ళు పిలుస్తారు చూడండి మన వ్యూవర్స్, షాక్ అవుద్దండి మామూలుగా చెప్పండి అంటున్నారు.
ఇలా చూడండి, అంటే బార్డర్స్ వచ్చినాయి కాబట్టి ఫ్యాన్సీ శారీ అని అనుకోవడం కాదు, కానీ ఫ్యాబ్రిక్ ఒకసారి శారీ ఫ్యాబ్రిక్ నేను చెప్తే తప్ప మీరు వచ్చి ఇక్కడ చూడలేరు కాబట్టి చెప్తున్నాను. అసలు శాటిన్ కూడా పనిచేయదండి సాఫ్ట్నెస్ ముందు. ఒకసారి శారీస్ చూడండి, కొన్ని కలర్స్ చూపిస్తాను మీకు. అసలు ఏ కలర్ చూ అసలు ఈ చీర చూడండి, ఇది చీర తెలుసా మీకు ఎంత బాగుందో అసలు.
అంటే ఇవే కాదండి, ఇలాగ మీకు ఓన్లీ త్రీ వెరైటీ చూపించాను.
షాపింగ్ కానీ గుళ్ళకి కానీ దేనికైనా ఈజీ కట్టేసుకోవచ్చు. ఇవేమి డైలీ వేర్ ఇంట్లో కట్టిన శారీస్ ఏం కాదు అలా అని చెప్తున్నారు కదా ఆయన. ఇదేంటి సార్ డ్రెస్ వేసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు శారీస్ ఇచ్చామండి, అమ్మలు వచ్చి కొనుక్కెళ్ళిపోతారు. మరి మా సిస్టర్స్ ఏం కొనుక్కోవాలి? L, X L, double X L
L, X L, double X L మూడు సైజెస్ ఉన్నాయి.
అవైలబుల్ ఏది ఉంటే అది మాత్రమే ఇస్తాము.
మూడు శారీస్ ఐదు వందలు, అదే ఒక షాకు. ఇవి ఎలా ఇస్తున్నారు?
టాప్ ఎంతో చెప్పండి.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అంబ్రెల్లా టాప్స్ మీరు అంటే మీకు స్ట్రైట్ కట్స్ కూడా ఉండొచ్చు, బట్ అంబ్రెల్లా టాప్స్ చూడండి.
అవును,
అంటే
ఒకటి, రెండు, మూడు.
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ మూడు మూడు టాప్లు అంబ్రెల్లా వచ్చి ఇంతవరకు వచ్చి ప్రీమియం సుప్రీం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి.
ఇది వద్దులేండి, ఇది
మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ అని వచ్చింది. ఇవి మనకి త్రీ పీసెస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంతసేపు ఎగిరిపోతాయి చెప్పండి. ఇవి అసలు కంప్లీట్ గా బెనారస్ వీవింగ్ అండి.
ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ అయితే రెగ్యులర్గా మార్కెట్లో అయితే damn sure eight hundred rupees sale చేస్తున్నారు.
అఫ్ కోర్స్ చూడడానికి క్లాస్ గా ఉంది కదా సార్ ఇవి.
హలో అండి, ఎలా ఉన్నారు? మీకు ఒక యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మన accha telugu aadapilla channel. మన రాజమండ్రిలోని ఎస్వీఎస్ఎస్ తాడితోటలో మీ అందరికీ తెలుసు కదండి. వాటర్ ట్యాంక్స్ దగ్గరలో, వాటర్ ట్యాంక్స్ ఆపోజిట్లో జీవన్ గార్మెంట్స్ పక్కనే ఉంటుంది ఎస్వీఎస్ఎస్. యానివర్సరీకి పైసా వసూలు సేల్ మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. అదే పైసా వసూలు సేల్ నెలలో మూడు రోజులు చొప్పున ప్రతి నెల ఇవ్వడానికి రెడీ అయిపోయారు. ఈ నెల పైసా వసూలు సేల్ మామూలుగా లేదండి. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసినా ముందు చూసినా ఒక క్లారిటీ అయితే వచ్చేసి ఉంటుంది. డీటెయిల్గా చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పదమూడు, పద్నాలుగు, పదిహేను నవంబర్ నెలలో ఈ మూడు రోజులు అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఆ మూడు రోజుల్లో మీరు ఏదైతే గ్రాప్ చేసుకున్నారో అది పొరపాటును కూడా మీకు ఆ కాస్ట్ కాదు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఎస్విఎస్ఎస్ లో ఉన్నాం. తాడితోటలో ఎస్వీఎస్ఎస్ అంటే తాడితోటలో ఎస్వీఎస్ఎస్ అంటే మీకు అందరికీ చాలా క్లారిటీగా తెలుసు ఎక్కడ ఉంటుంది అనేది కూడా.
ఆ క్లారిటీ ఇవ్వండి.
జీవన్ గార్మెంట్స్ పక్కన ఎగ్జాక్ట్ గా వాటర్ ట్యాంక్స్ ఆపోజిట్ లో ఉంటుంది S V S S Sri Venkateswara silks and sarees. ఇది క్లియర్ కదండి. అడ్రస్ ఇంకొకసారి మరీ చెప్తున్నాను, వాటర్ ట్యాంక్స్ ఆపోజిట్ లో ఉంటుంది S V S S Sri Venkateswara silks and sarees. మనకి ఇంకా క్లియర్ గా చెప్పాలంటే జీవన్ గార్మెంట్స్ పక్కనే ఉంటుంది. నార్మల్ గా ఏదో ఒక ఆఫర్ ఇస్తూనే ఉంటారు కాబట్టి పర్టికులర్ గా ఈ ఆఫర్ ఒక పేరు అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, బట్ వాళ్ళు చెప్తారంట, అదేంటో వినేద్దాం.
<laughs> నమస్తే అండి, హాయ్ అండి, welcome to SVSS.
సార్ నమస్తే, ఈ సీజన్ ఏంటి, ఈ ఆఫర్లు ఏంటి, ఈ సీజన్ ఏంటి, ఈ ఆఫర్లు ఏంటి?
చెప్పండి. సీజన్ కాదు, ఆఫర్ కాదండి. లాస్ట్ టైం మనము పైసా వసూలు సేల్ ఒకటి ఇచ్చాం కదా.
అవునండి అవును.
సో లో బడ్జెట్లో మిడిల్ రేంజ్లో అందరికీ బాగా నచ్చింది, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. సో ఇది బాగుంది కదా అని చెప్పానంటే ఇక్కడ నుంచి ఈ నెల నుంచి ప్రతి నెల ఈ పైసా వసూలు సేల్ అనేది రన్నింగ్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఎస్విఎస్ఎస్లో కాకపోతే ప్రతి నెల అంటే నెల మొత్తం కాదండి, నెలలో ఓన్లీ త్రీ డేస్ ఏదైనా ఒక special item one or two items ఉంటాయి, ఓన్లీ త్రీ డేస్ మాత్రం ఉంటుంది సేల్.
ఎస్విఎస్ఎస్ లో నెలలో మూడు రోజులు.
అది మంత్లో ఏ డేట్ అయినా పెట్టొచ్చు మనం.
ఓకే ఓకే.
పైసా వసూలు సేల్ అనేది ఇక్కడ నుంచి ఎస్విఎస్ఎస్లో ప్రతి నెల రన్నింగ్లో ఉంటుంది.
అయితే అయితే ఈ నెల ఆల్రెడీ లాస్ట్ మంత్ అయిపోయింది, పెద్దగా గ్రాండ్ సక్సెస్ చేసేసుకున్నారు.
అవును.
మరి ఈ నెల ఈ పైసా వసూలు సేల్లో ఏం ఉండబోతున్నాయి, ఏ కాస్ట్కి ఇస్తున్నారు?
ఈ పైసా వసూలు సేల్లో మీకు డైలీ వేర్ శారీస్ అంటే మీడియం ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయండి. మిక్స్ మిక్స్డ్ కంటెంట్ అనమాట. అంటే ఇదిగోండి బెనారస్ శారీ, ఇది with colour chart, Banaras item ఇది.
ఓకే
కలర్ చార్ట్ చూసారా, విత్ కలర్ చార్ట్ ఇది. అలాగే daily wear fancy sarees chiffon, అలాగే మీకు ఇదిగోండి ఈ ఐటమ్ ఇలాగ మిక్స్డ్ కంటెంట్, అందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్, ఇందులో కలర్స్.
okay ఓకే. ఇది మనకి ఇంచుమించుగా క్రేప్ ఫినిషింగ్ లో వస్తుంది.
సో ఇవన్నీ కూడా మీకు క్రేప్ ఫినిషింగ్ వస్తుంది. Four fifty, five hundred, five fifty, six hundred ఈ రేట్లో ఉండే డైలీ వేర్ శారీస్ రెగ్యులర్గా మనం కొనుక్కునేవి. ఇవన్నీ కూడా ఈ పైసా వసూలు సేల్లో మన ఎస్విఎస్ఎస్లో ఫైవ్ హండ్రెడ్కి ఎన్ని ఇమ్మంటారు? ఒకటి, రెండు.
రెండు ఇవ్వండి.
మా కస్టమర్స్ కోసం మేము త్రీ శారీస్ ఇస్తున్నాము.
ఏంటి ఈ చీరలు ఐదు వందలకు మూడా?
ఇప్పుడు ఇదొకటి, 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 ఇలాగా అంటే మూడు కొనుక్కోవాలండి. త్రీ పీస్ మినిమం తీసుకోవాలి. మూడు వెరైటీస్ తీసుకోవచ్చు, ఇవే మూడు తీసుకోవచ్చు, అవే మూడు తీసుకోవచ్చు. ఇలాగే three pieces five hundred rupees ఇస్తే చాలు.
ఐదు వందలకు మూడు చీరలు ఇస్తారా?
మరి పైసా వసూలు చేయాలంటే అలాగే ఉంటుందండి.
బాగుందండి.
ఏంటి షాక్ అయ్యేటట్టున్నారు చూడండి మీరు ఒకసారి.
అసలే
అక్కడ అదిగో వాళ్ళు పిలుస్తారు చూడండి మన వ్యూవర్స్, షాక్ అవద్దండి మామూలుగా చెప్పండి అంటున్నారు.
ఎలా చూడండి, అంటే బార్డర్స్ వచ్చినాయి కాబట్టి ఫ్యాన్సీ శారీ అని అనుకోవడం కాదు, కానీ ఫ్యాబ్రిక్ ఒకసారి శారీ ఫ్యాబ్రిక్ నేను చెప్తే తప్ప మీరు వచ్చి ఇక్కడ చూడలేరు కాబట్టి చెప్తున్నాను. అసలు శాటిన్ కూడా పనిచేయదండి సాఫ్ట్నెస్ ముందు, ప్యూర్ జార్జెట్ అనమాట. దీనికి మనకి షిఫాన్ కాదండి, ఇది జార్జెట్. జార్జెట్కి ఇలా బార్డర్ అటాచ్మెంట్ విత్ లట్కన్ వచ్చింది. ఇది ఒక kind of sari, Banaras style sari. అసలు ఈ స్టైల్ చూడండి, మనకి నార్మల్ గా ప్రీమియం శారీస్ లో ఎక్కువ చూస్తూ ఉంటాం కదా ఇవి. ఈ స్టైల్ శారీస్ వీటిలో కూడా మనకి ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. చూసారు కదా ఇవన్నీ. ఇవి మనకి క్రేఫ్ లో కూడా మనకి నిలబడే శారీస్ వచ్చింది చూసారా, చందేరి ఫినిషింగ్ లో ఆ అలాంటి శారీస్ అనమాట.
కాశ్మీరీ సిల్క్
ఒక్కసారి శారీస్ చూడండి, కొన్ని కలర్స్ చూపిస్తాను మీకు. అసలు ఏ కలర్ చూ అసలు ఈ చీర చూడండి, ఇది చీర తెలుసా మీకు ఎంత బాగుందో అసలు.
అంటే ఇవే కాదండి, ఇలాగ మీకు ఓన్లీ త్రీ వెరైటీ చూపించాను.
అవును,
పార్సిల్ నైట్కు రేపు వస్తుంది. ఇందులో ఇంకొక మినిమం ఫైవ్ సిక్స్ వెరైటీస్ అంటే ఉంటాయండి.
అండ్ మొత్తం ఆల్మోస్ట్ ఒక టెన్ వెరైటీస్.
అంటే ఒక వెయ్యి రూపాయలు అయితే మీరు ఇక్కడ ఖర్చు పెట్టాలి, ఆరు రకాల వెరైటీస్ పట్టుకెళ్ళచ్చు.
ఓకే, అవి అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇక్కడ మేము మూడు రకాలు ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి చూపించేసాము.
అవునండి.
ఇలా కాకుండా మీకు ఒక ఎలా చెప్పాలంటే సింపుల్ గా ఒక పది రకాల వెరైటీస్ శారీస్ లో ఉంటాయండి. ఆ శారీస్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. త్రీ పీస్ ఫైవ్ హండ్రెడ్ అంట. విన్న వాళ్ళు కూడా అమ్మో అనుకుంటారు. చూడండి అసలు శారీస్ ఎలా ఉన్నాయో చూసి మాట్లాడండి. అసలు ఈ శారీ చూడండి, ఇదే నువ్వు అసలు మూడు చీరలు ఫైవ్ హండ్రెడ్ అంటే శారీ ఎంత పడినట్టు? వన్ సిక్స్టీయా?
నూట అరవై ఆరు రూపాయలు అనుకుంటా. అంటే నేను సేల్స్లో కొంచెం పర్లేదు కానీ మ్యాక్స్లో వీక్ అండి.
నూట అరవై ఆరు రూపాయలు అంటండి. ఆమా, నూట అరవై ఆరు రూపాయలు అనుకున్నా కూడా సింగిల్ శారీ ఎవరండి? మూడు చీరలు ఐదు వందలు, ఐదు వందలకి ఫ్యాన్సీ శారీ ఎక్కడ వస్తుంది సార్? అసలు ఎలా ఉన్నాయో చూడండి ఈ శారీస్. ఏదైనా సరే ఫైవ్ అండ్ హాఫ్ కంపల్సరీగా వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తాయి. ఇలాంటి శారీస్ అన్ని కూడా
కంప్లీట్ విత్ బ్లౌజ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా విత్ బ్లౌజే ఉన్నాయి. వీటితో పాటుగా
శారీస్ ఇంకా చూస్తే మనం అయిపోతాం. అందులో మూడు చీరలు ఐదు వందలు అంటే వినడానికి కాదు, చూడడానికి కూడా ఎంత బాగున్నాయో మీకు తెలియాలి కాబట్టి.
పెట్టుబడులకు కానీ ఎవరికైనా వీటికి కానీ ఫంక్షన్స్ కానీ ఏది ఉన్నా సరే సూపర్ అనమాట.
ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అండి. అసలు ఈ శారీ మీకు డిజైన్ శారీస్ చూస్తే తెలుసు మీకు, షాపింగ్ కానీ గుళ్ళకి కానీ దేనికైనా ఈజీ కట్టేసుకోవచ్చు. ఇవేమి డైలీ వేర్ ఇంట్లో కట్టిన శారీస్ ఏం కాదు అలా అని చెప్తున్నారు కదా ఆయన. పర్వాలేదండి, మన షాపింగ్ వాటికి కట్టుకెళ్ళిపోవచ్చు. మనకి ప్యూర్ క్రేప్లు, ప్యూర్ సింథటిక్ శారీస్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. Three saris five hundred. ఇదేంటి సార్ డ్రెస్ వేసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు శారీస్ ఇచ్చామండి, అమ్మలు వచ్చి కొనుక్కెళ్ళిపోతారు. మరి మా సిస్టర్స్ ఏం కొనుక్కోవాలి, వాళ్ళ కోసం కూడా టాపులు పెట్టాం ఈసారి, అంబ్రెల్లా టాప్స్.
అంబ్రెల్లా టాప్స్
అంటే ఇందులో స్ట్రైట్ కట్ ఉండొచ్చు, అంబ్రెల్లా ఉండొచ్చు, whatever it may be.
కానీ
లిమిటెడ్ స్టాక్ ఇది మాత్రం L, X L, double X L
L, X L, double X L మూడు సైజెస్ ఉన్నాయి
అవైలబుల్ ఏది ఉంటే అది మాత్రమే ఇస్తాము. ఇది కూడా మీకు జనరల్గా మార్కెట్లో అమ్ముతున్నారు కదండి, three fifty four hundred sale చేస్తున్నట్టు ఉన్నారు బహుశా మీకే ఐడియా ఉంటుంది.
ఈజీగా.
ఎందుకంటే మీ ఛానల్లో దీనికి సంబంధించిన కంటెంట్ కొంతమంది చూశారు కాబట్టి చాలామంది వాళ్ళకి ఐడియా ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది.
సాఫ్ట్ రయాన్.
ఎందుకంటే టాప్స్ మేము ఫస్ట్ టైం పెట్టాం కాబట్టి మాకు తెలియదేమో.
అదే ఊరుకోండి సార్, మీరు మరీ జోకులు వేస్తున్నారు.
<laughs> అంతే కదా, ఇప్పటి వరకు మా కస్టమర్స్ అందరికి మేము ఇచ్చింది ఓన్లీ శారీసే కదా.
అవునండి, మరి ఎస్విఎస్ఎస్ లో టాప్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసేస్తున్నారని నాకు అర్థమైపోయింది.
అవునండి,
ఈ త్రీ డేస్ ఆఫర్ లో పైసా వసూలు సేల్లో ఇస్తున్నారు. మరి ఇవే మూడు శారీస్ ఐదు వందలు, అదే ఒక షాకు.
ఖచ్చితంగా.
ఇవి ఎలా ఇస్తున్నారు?
టాప్ ఎంతో చెప్పండి.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అంబ్రెల్లా టాప్స్ మీరు అంటే మీకు స్ట్రైట్ కట్స్ కూడా ఉండొచ్చు, బట్ అంబ్రెల్లా టాప్స్ చూడండి.
అవును,
అంటే ఇవి కూడా ఆకాష్కి ఇస్తారండి.
ఫైవ్ హండ్రెడ్కి ఒకటి, రెండు, మూడు.
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి మూడా
ఇది వద్దులేండి, ఇది బాగాలేదు. ఈ మూడు మీకు బిల్ వేసేయండి.
వేసేసుకోవచ్చు సార్.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్,
టాప్స్ కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ. ఇది మూడు రోజులే ఇస్తారు అంటే ఆ మూడు రోజులు జనాలు మేలుకోవాలన్నమాట.
only three days అండి, లిమిటెడ్ స్టాకు. తర్వాత స్టాక్ లేకపోతే
అంబ్రెల్లా విత్ ఎంబ్రాయిడరీ
అంటే మీకు ఎప్పుడు చెప్తాం కదా అన్లిమిటెడ్ స్టాక్ ఇస్తామండి అని, కానీ పైసా వసూలు సేల్ మాత్రం లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్.
ఎప్పుడు కూడా అంతేనండి. ఎందుకంటే ఇలా మూడు టాప్లు అంబ్రెల్లా వచ్చి ఇంతవరకు వచ్చి ప్రీమియం సుప్రీం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ అని వచ్చింది. ఇవి మనకి త్రీ పీసెస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంతసేపు ఎగిరిపోతాయి చెప్పండి ఇవి.
<laughs>
అది ఓకే, బట్ లిమిటెడ్ స్టాక్ అంటే మూడు రోజులు వచ్చే వాళ్ళకి ఇవ్వగలరా?
లిమిటెడ్ స్టాక్ త్రీ డేస్లో మీకు ఎప్పుడైనా ఉంటుంది. ఆ త్రీ డేస్లో మనం చేయగలం. ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ దొరకదు.
త్రీ డేస్ ఎప్పుడు?
ఆ డేట్లు చెప్పలేదు కదా మీకు.
అవునండి,
నెక్స్ట్ వచ్చే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను.
గురు, శుక్ర, శని, పదమూడు, పద్నాలుగు, పదిహేను మన ఎస్విఎస్ఎస్ లో పైసా వసూలు సేల్ ఈ మంత్ కోసం. అండ్ ఎవ్రీ మంత్ ఇస్తారని ఇప్పుడే కదా మాట ఇచ్చారు. సో ఈ మంత్ పైసా వసూలు సేల్ లో three premium tops five hundred, అలాగే త్రీ ఫ్యాన్సీ శారీస్. ఎందుకు నేనైతే డైలీ వేర్ శారీస్ అని మాత్రం చెప్పను, ఎందుకంటే వాటికి ఉన్న బార్డర్ కానీ లట్కన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఖచ్చితంగా లో ఫ్యాన్సీ శారీస్.
<laughs>
అలాగని ఫ్యాన్సీ శారీస్ అంటే ఇప్పుడు ఈ శారీయే చూడండి, మనకి ఇవి ట్రిపుల్ నైన్ కూడా సేల్ చేశారు. మీరు శారీ పట్టుకుని చూసి చెప్పొచ్చు, ట్రిపుల్ నైన్ కి సెవెన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసిన శారీస్ ఇవి. ఇవి కూడా మనకి మూడు ఫైవ్ హండ్రెడ్ లో వస్తున్నాయి. కాకపోతే చెప్పాం కదా లిమిటెడ్, జస్ట్ త్రీ డేస్ మాత్రమే. ఈ త్రీ డేస్ ఎవరు వచ్చి గ్రాప్ చేసుకుంటారో ముందు వచ్చేయండి, లేదంటే ఇలాంటి శారీస్ మిస్ అయిపోతారు. నచ్చిన కలర్ అలా పట్టుకుని చూస్తూ ఉంటాం కదా. చాలా ప్రీమియం గా ఉందండి fabric. Three tops five hundred, అలాగే త్రీ శారీస్ ఫైవ్ హండ్రెడ్. రెండే రెండు ఆఫర్లు చెప్పారు కదా ఆల్రెడీ. ఒక ఆఫర్ కానీ రెండు ఆఫర్లు కానీ పెడతారు పైసా వసూల్లో. ఈ పైసా వసూలు సేల్లో మనకి రెండు రకాల ఆఫర్స్ అయితే పెట్టారు. అసలు
మీకు బెనారస్ నచ్చలేదు అనుకోండి, ఓపెన్ చేయలేదండి, వాళ్ళకి చూపించట్లేదు ఇంకా మా వాళ్ళకి.
అయ్యో చూపి ప్రతిదీ ఓపెన్ చేయాలి సార్, మోడల్ కోడైనా ఓపెన్ చేయకపోతే ఎలాగా?
ఇదిగోండి ఇదిగోండి
అసలు కంప్లీట్ గా బెనారస్ వీవింగ్ అండి.
ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ అయితే రెగ్యులర్గా మార్కెట్లో అయితే damn sure eight hundred rupees sale చేస్తున్నారు.
అఫ్ కోర్స్ చూడడానికి క్లాస్ గా ఉంది కదా సార్ ఇవి. మీకు మొత్తం ఇదంతా బెనారస్ అనేసరికి ఇదంతా ఏ పెయింటో ప్రింటో వర్కో కాదండి, మొత్తం మీకు కనిపించేదంతా వీవింగ్.
Damn sure eight hundred sale చేస్తున్నారు.
ఆ వీవింగ్ కూడా ఎలా ఉందో చూడండి, ఇంటర్లాకింగ్ సిస్టమ్ తో ఉంది. అసలు ఇంటర్లాకింగ్ లో బెనారస్ ఫ్యాబ్రిక్ లో ఈ వీవింగ్ లో నూట అరవై ఆరు రూపాయలండి చీర.
పైసా వసూలు సేల్ బాబు.
నూట అరవై ఆరు అంటే ఇలా ఎందుకు చెప్తున్నారంటే మళ్ళీ నూట అరవై ఆరు నాకు చీర ఇస్తాను అనుకోండి, మూడు చీరలు కొనుక్కుంటే నూట అరవై ఆరుకి వస్తాయి, అంటే మూడు చీరలు కలిపి ఐదు వందలకు వస్తాయి అనమాట.
అది
సార్ మనకి ఇది కాదు, ఒకసారి నాకు ఇది బాగా నచ్చేసి ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
ఏ సైజ్ అయినా టాప్స్ అయినా త్రీ హండ్రెడ్ అండి, శారీస్ అయినా త్రీ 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 పీసెస్ తీసుకోవాలి. టాప్స్ అయినా సరే త్రీ పీసెస్ తీసుకోవాలి.
అసలు శారీ ఎలా ఉంది చూడండి, అసలు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ అసలు మనకి నార్మల్ గా మార్కెట్ లో ఏ కాస్ట్ లో ఉంటాయి.
అది బ్లౌజ్ అండి.
అవును, అవి బ్లౌజ్, ఇవి శారీస్. మనకి ఫినిషింగ్ మాత్రం ఖచ్చితంగా ఆ చందేరి మిక్సింగ్ లో కనిపిస్తుంది, కానీ మనకి క్రేప్ లా వస్తుంది మోస్ట్లీ.
ఇది పళ్ళు. ఇది కాశ్మీరీ సిల్క్ అండి యాక్చువల్గా. సో ఈ ప్రోడక్ట్ అయితే ఆల్రెడీ మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కూడా Purchase చేశారు.
కాశ్మీరీ సిల్క్ photo. Okay okay. ఈ శారీ ఇది ఒక కైండ్ చూసాం, ఇది ఒక కైండ్ చూసాం. మాకు ఇంకోటి ఉంది ఇక్కడ ఎక్కడో, ఇదిగో ఇవి కూడా ఒక్కసారి ఇది కూడా ఇదిగో ఈ శారీ ఓపెన్ చేయండి, మాకు నచ్చింది చూపించరా. అంటే మీకు ఇక్కడ మూడు వెరైటీస్ ఉన్నాయి అని మెన్షన్ చేశాం కదా, మరి ఉన్న వెరైటీస్ చూపించాలి కదండి దానికోసం.
ఈ మూడు వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, కానీ ఇందులో మీకు మినిమం ఎయిట్ వెరైటీస్ వస్తాయి.
వా, శారీ చూడండి ఎలా ఉందో, విత్ డిజిటల్ ప్రింట్, విత్ మళ్ళీ జరీ బార్డర్ కూడా, అటాచ్డ్ బార్డర్.
ఎయిట్ వెరైటీస్ వరకు ఇస్తాను నేను మీకు With blouse.
ఈ బ్లౌ బ్లౌజ్ అడుగునుందండి.
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చాడో. అంటే మరి డిజైనర్ శారీ అన్నప్పుడు అలా రావాలి కదా మనకి. చూడండి, బెనారసి వీవింగ్ చందేరి బ్లౌజ్ ఇచ్చాడు దీంట్లో, సూపర్ గా ఉందండి.
చందేరి చందేరి బ్లౌజ్ ఇచ్చాడు శుభ్రంగా.
ఈ ఇలాంటి కైండ్ ఆఫ్ శారీస్ జస్ట్ ఒక త్రీ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి చూపించాం. ఇలాంటి కైండ్ ఆఫ్ శారీస్ చాలానే ఉండబోతున్నాయి. అంటే మినిమం ఒక టెన్ వెరైటీస్ అయితే కంపల్సరీగా ఉంటాయి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే, త్రీ డేస్ ఆఫర్. ఈ త్రీ డేస్ లో కూడా ఖచ్చితంగా మనకి మోస్ట్లీ చెప్పొచ్చు లేదా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉండొచ్చండి వెరైటీ, I mean సరుకు.
స్టాక్ ఉంటుంది, త్రీ డేస్కి సరిపడా స్టాక్ ఉంటుంది, నో ప్రాబ్లం.
త్రీ డేస్కి ఇస్తారు.
అయ్యా
త్రీ డేస్ ఎవరైతే రాగలరో వాళ్ళకి, ఫస్ట్ డే వచ్చిన వాళ్ళకి కొంచెం మనం పిక్ చేసేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ జరుగుతాయి. సో డెఫినెట్ గా అంటే వీళ్ళు ఇలా చెప్తారు కానీ బేల్స్ కూడా యాడ్ అవుతాయి అనుకోండి, బట్ అయినా కూడా ఫస్ట్ డే వచ్చిన వాళ్ళకి అలా పిక్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి ప్రీమియం శారీస్ త్రీ శారీస్ కేవలం ఫైవ్ హండ్రెడ్. అలాగే ప్రీమియం అంబ్రెల్లా టాప్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్స్ ఉన్నాయండి.
త్రీ టాప్స్
నేను ఆల్రెడీ చూశాను కాబట్టి చెప్తున్నాను. సెవెంటీ పర్సెంట్ అంబ్రెల్లా టాప్స్ ఉన్నాయి. మహా అయితే స్ట్రైట్ కట్ టాప్స్ ఒక థర్టీ పర్సెంట్ ఉంటాయి అంతే.
అంతే, అవైలబుల్ అవైలబుల్ సైజెస్ అండి అంతే. L, X L, double X L ఉంటుంది.
L, X L, double X L ఇవి కూడా ఏం చిన్న
వాటిలో ఏ సైజెస్ స్టాక్ ఏది ఉంటే దాని వరకే మనం ఇస్తాము.
అంటే ఇలా ఆఫర్ ఇచ్చేటప్పుడు మీరు ఒకటి గమనించాలి. ఈ డ్రెస్ తీసుకొచ్చి ఇందులో నాకు ఎక్సెల్ కావాలి, ఇందులో డబుల్ ఎక్సెల్ కావాలి ఇలా అడగొద్దండి. మీకు ఏది ఉంటే అదే తీసుకోవాలి. అందులో కూడా వాటిలో కూడా సైజెస్ ఉన్నాయి.
వాటిలో మీరు పిక్ చేసుకోవచ్చు.
అసలు సైజెస్ ఎక్కడ ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, త్రీ సైజెస్ ఉన్నాయి. సో హ్యాపీగా వచ్చి గ్రాబ్ చేసుకోండి. నచ్చిన కలర్స్ నచ్చిన నచ్చినట్టు పిక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలి, ఇన్ టైంలో రావాలి.
అది ఎప్పుడు రావాలి?
గురు శుక్ర శని పదమూడు పద్నాలుగు పదిహేను,
రైట్, ఈ నెల అనగా నవంబర్ పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు ఈ Paisa Vasool Sale మన ఎస్విఎస్ఎస్ లో మీకోసం.
పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇంకొక విషయం చిన్న మెన్షన్ చేయాలి. వీడియో నాకు ఇవ్వడానికి, నేను మీకు ఇవ్వడానికి పెద్ద టైం ఏం లేదండి. కాబట్టి ఈ వీడియోని వీలైనంత మందికి స్ప్రెడ్ చేయండి. ఇంత స్ప్రెడ్ చేస్తేనే పైసా వసూలు సేల్లో ఇలాంటి ప్రీమియం శారీస్ ఐదు వందలకి మూడు శారీస్, ఐదు వందలకి త్రీ టాప్స్ అనేవి తీసుకోవచ్చు. కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ రీల్ని కానివ్వండి, ఈ వీడియోని కానివ్వండి షేర్ చేయండి. తప్పకుండా ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. ఎందుకంటే మూడు రోజులు ఇస్తానని మాట ఇచ్చారు కాబట్టి, ఇవ్వకపోతే కనుక మనకు కామెంట్ చేయండి, మనం కూడా క్వశ్చన్ చేద్దాం. ఓకే,
ఈ ఆఫర్ మీకు కావాలంటే మా ఎస్విఎస్ఎస్ పేజ్ని లైక్ చేయాలండి. మాకు అంటే ఇక్కడ
ఎస్విఎస్ఎస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుందండి. అక్కడ కూడా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎస్విఎస్ఎస్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అయ్యే స్క్రీన్ షాట్ చూపించండి, అది కూడా ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ మీకు. ఎందుకంటే ఏమో చూపించిన వాళ్ళకి ఇంకా మంచి కంటెంట్ ఇస్తారేమో. ఓకేనా?
దానికోసం వెయిట్ చేయండి.
Okay,
So Paisa Vasool Sale waiting for you.
November thirteen, fourteen, fifteen గురు శుక్ర శని ఈ మూడు రోజులు మాత్రమే.
Thank you.
సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం లేట్ చేయకుండా మన పేజ్ని ఫాలో చేసేయండి. అలాగే ఎస్విఎస్ఎస్ పేజ్ని ఫాలో చేసి మంచి మంచి కంటెంట్ని హ్యాపీగా తీసుకెళ్ళండి. మర్చిపోకుండా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.